ఎక్కడికి వెళ్తున్నావు? మీటింగ్కి. మీటింగ్కా? ఏదో పెద్ద ఆఫీస్కి వెళ్ళే మేనేజర్ లాగా రెడీ అయ్యో. ఏ ఇలా బాగాలేదా? మార్చే, చాలా ఓవర్గా ఉంది. సరే మార్చేస్తా. ఇదేంటి రెస్టారెంట్లో వెయిటర్వా? సేల్స్ మ్యానా? బ్లాక్ అండ్ వైట్ లాయరా? ఓహో, ఫుల్ వైట్ పొలిటీషియనా? బౌన్సర్ లాగా బ్లాక్ అండ్ బ్లాకా? ప్రింటెడ్ షర్టా? వెకేషన్కి వెళ్తున్నావా? ఓ బ్రాండెడ్ టీ షర్ట్ అవసరమా? ఇది బాగుంది. అయినా మీటింగ్ వెళ్తున్నా అన్నాగా, సూటే బెటర్ ఏమో. అయినా నీకు డ్రెస్సింగ్ సెన్స్ లేదు.
చూశారు కదా ఫ్రెండ్స్, చివరికి ముడత పడిపోయిన టీషర్ట్ బాగుంది అని అంటున్నాడు. మన జీవితంలో పక్కన వారి మాటలు పట్టించుకుంటూ పోతే మనం ముందుకు వెళ్ళలేం. పక్కన వారి ఉద్దేశాలతో మనం బ్రతకలేం. దేవుడు మనకి ఇచ్చిన ఈ జీవితం చాలా శ్రేష్టకరమైంది. దాని ప్రకారంగా మనం నడిస్తే మన జీవితంలో సంతోషంగా కొనసాగగలం. God bless you.